వార్డులో కనీసం డ్రైన్స్ దగ్గర బ్లీచింగ్ లేదు, ఫాగింగ్ లేదు, దోమలు ఎక్కువ ఉన్నాయి, వర్షాలు పడి దోమలు ఎక్కువ ఉన్నాయి. ఎక్కడ చూసినా జ్వరాలు, జలుబు, దగ్గు అంతా పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. మున్సిపాలిటీ మన స్టాఫ్ అడిగితే ఈరోజు మేడం రేపు మేడం అంటున్నారు, కానీ ఒక రోజు కూడా వేసింది. దగ్గర దగ్గర 1 ఇయర్ నుంచి కూడా ఎక్కడ కానీ బ్లీచింగ్ లేదు, ఏం లేదు సార్. మీ దృష్టికి ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పినాను నేను. దయచేసి అది బ్లీచింగ్ అవన్నీ చేయించండి, చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఎక్కడ చూసినా రోగాలు ఉన్నాయి. స్టాఫ్ చెప్పి కొంచెం దాన్ని క్లీన్ చేయించి కట్ట మీద రోడ్ మాత్రం కొంచెం దయచేసి దృష్టికి తీసుకురండి సార్. ఆర్ఎంబీ వాళ్ళు కానీ ఎవరు మున్సిపాలిటీ వాళ్ళు ఎక్కడ చేస్తే దానికి దృష్టి తీసుకురండి. చాలా ఇబ్బందిగా ఉంది అక్కడ మా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుంచి కూడా ఇక్కడ కట్ట వరకు కూడా దర్గా వరకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది సార్. టూ వీలర్స్ కూడా పోవడం లేదు సరిగా. అందులో అక్కడ వెహికల్స్ ఫ్రూట్స్ పెట్టుకునే వాళ్ళంతా కూడా సైడ్లో పెట్టుకోకుండా మధ్యలో పెట్టేస్తున్నారు. వెహికల్స్ పోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది సార్. మీ దృష్టికి తీసుకొద్దామనేసి ఒకసారి చైర్మన్ తరఫు నుంచి నేను రిక్వెస్ట్ చేస్తాను.
ఎన్నిసార్లు చెప్పేసుకున్నాను, చిన్నపిల్లలు ఎక్కువగా ఉన్నారు సార్. చిన్నపిల్లలకు తిరిగే చోట కుక్కల ప్రమాదం ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దయచేసి దానికి ఏదన్నా ఆలోచించి చేస్తారని చెప్పి, పరిష్కరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అజెండాలో ఆమోదించిన ప్రతి ప్రతి విషయాన్ని ఏకగ్రీవంగా ఆమోదిస్తున్నాను.